అందరికీ నమస్కారం. ఈ ఈరోజు మన రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందంటే తాగుడుబోతుంతో సంసారం చేసినట్టుంది. తాగుడుబోతుడు భర్త ఏం చేస్తాడు? అద్దాల మేడ కడతాడు, పట్టు చీర కడతాడు, పూటకు మంచి భోజనం పెడతాడు. రాత్రి అయితే తాగి రూమ్లో వేసి ఒళ్ళంతా వాతలు వచ్చినట్టు కొడితే ఆ పెళ్ళాం ఉంటుంది భర్తతో. అలాంటి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నాడు. పథకాలు ఇస్తున్నా మీకు అన్ని వసతులు కల్పిస్తున్నా అంటున్నాడు. ఇసుక దగ్గర కానీ ఇసుక అదే నాలుగు వందల డెబ్బై రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో పెడితే రోడ్లెక్కి గుడ్డలిప్పేసి పరిగెత్తారు కాంగ్రెస్ నాయకులంతా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైసీపీ నాయకులు. ఈరోజు పదహారు వందల జిల్లా అంతే నాలుగింతలు దోచుకుంటుంటే మున్నోడు మా ప్రశ్నించేవాడు లేడు, ప్రశ్నిస్తే కేసులు. ఇప్పుడు రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్దామంటే twenty four hours non stop ఇసుక లారీలు తిరుగుతూనే ఉన్నాయి, దోచుకున్నారు, ప్రశ్నిస్తే కేసు. ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం అంటూ ఈ రోజు వరకు ఫిలప్ చేయలే. ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తే కేసులు. ఇలాంటి బెదిరింపులకు బే ప్రజలకు అందరికీ లోను చేసి అరాచకంగా దోచుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో వంద నుంచి నూట యాభై కోట్లు పెట్టడానికి సిద్ధమైపోయింది. ఇలాంటి పరిపాలనలో ఏ ప్రజలు కూడా సుఖంగా ఉండరు. వాళ్ళు అనుకుంటున్నారు మేము డబ్బులు ఇచ్చాం మళ్ళీ ఓట్లేసారని. జనాలు అంత తిక్కగా లేరు. మీరు రూపాయి పెట్టారు, వంద రూపాయలు దోచుకున్నారనేది జనాలు గమనించినారు. ఈసారి తప్పకుండా ప్రజలు మూకుమ్మడిగా ఓట్లేస్తారు. గద్దెని దించ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేది ఖాయం. అందరూ దానికి కట్టుబడి ఉండాం. ప్రాణాలు తెగించి మీరు అనుకుంటున్నారు కేసులు పెట్టి బూతుల దగ్గర బెదిరించుకొని వేసుకుంటాం మేము అనుకుని, అది అసంభవం. ప్రాణాలు తెగించి ఓట్లు వేస్తాం, చంద్రబాబును ముఖ్యమంత్రి చేస్తాం.